ఆకలి అన్నవాడికి అన్నం పెట్టు రెండు చేతులతో, ఇప్పుడే కాదు ఎప్పుడైనా సరే అన్నం పెట్టు అని చెప్పి Swami Vivekananda Mother Teresa charitable trust team ఏదైతే ఉందో వారు ఒక నానుడు ఈరోజు విశాఖపట్నం నుంచి స్టార్ట్ చేసి ప్రపంచ దేశానికి పరిచయం చేశారు. నిజంగా అలా సేవ చేయాలంటే దిల్లు ఉండాలి. దిల్లు లేకపోతే ఏ కార్యక్రమం కూడా చేయలేం. డబ్బుంటే సరిపోదు, నిజంగా సహాయం చేసే దాతృత్వం మరి వారికి ఉండాలి. నిజంగా కొన్నిసార్లు మన సహాయం ఎవరికి చేస్తామంటే మనకు నచ్చిన వాళ్ళు చేస్తాం, లేదా మన బంధువులు చేస్తాం, మన కుటుంబీకులు చేస్తాం. అది సాయం కాదు. నిజంగా తిరిగి మనకి ఇవ్వలేని వాళ్ళు ఎవరైతే ఉంటారో వారికి చేయమని ఈరోజు గ్రంథాలు తెలియజేస్తున్నాయి. మరి ఆ గ్రంథాలు తెలియజేసిన విషయంలో ఈరోజు దాసరి బుజ్జి గారు 10 కాకపోతే 100 అడుగులు ముందుకేసి తన కుటుంబంతో ఈరోజు తన భార్య జయమ్మ, అలాగే ఇద్దరు బిడ్డలు మరి రంజిత్ ఎంటర్ప్రైజ్ అని ఒక మరి పేరును ఈరోజు మరి సార్థకం చేసుకొని తన ఇద్దరు కుమారులతో మరి అనేక మంది కార్మికులకు ఒక పక్క లైఫ్ ఇస్తూ మరి ముందుకు సాగిపోతున్న ఆ దాసరి బుజ్జి గారు ఎవరైతే ఉన్నారో ఈరోజు మారికవలస రాంబాబు గారి టీం అని ఎవరైతే ఉన్నారో బదిరీలు నిజంగా ఓ పక్క చూడలేం, ఓ పక్కేమో ఏ పని కూడా చేయలేం. అంటే అటువంటి అంధత్వం కలిగిన వారు ఈరోజు మన మధ్యన ఉన్నారు. వారికి సాయం చేయడానికి దాసరి బుజ్జి జయమ్మ కుటుంబం ఏదైతే ఉందో వారు మరి ముందుకు వచ్చారు. వారితో అసలు ఇంకా మిగతా విషయాలు మాట్లాడడానికి ప్రయత్నం చేద్దాం. బుజ్జి గారు, ఈరోజు మీరు చేసిన సహాయం ఇది మామూలు విషయం కాదు. నిజంగా పేద నిరుపేద బడుగు వర్గాలు ఒక పక్షమైతే ఏ సాయం కూడా చేయలేరు. అంటే ఎక్కడికి వెళ్ళి పని చేసుకోలేరు, ఏ పని చేయలేరు. బలంగా ఎత్తుదామంటే కాళ్ళు చేతులు పనిచేయవు, కొన్ని 4 అడుగులు పరిగెట్టుకుని వెళ్ళిపోదామంటే కళ్ళు కనబడవు. అలాంటి వారికి ఈరోజు మీ భార్య భర్త అలాగే బిడ్డలు ఈ సాయం చేయడానికి అసలు మీకు ఈ దాతృత్వం ఎక్కడి నుంచి వచ్చింది?
సార్, ఈరోజు మదర్ తెరిసా బర్త్డే అండి. ఈరోజు ఆ బర్త్డే రోజు మీరు చెప్పడం అనియా వీళ్ళకి ఇలాగా వస్తారని 25 మంది 30 మంది ఉంటారంటే నేను మీకు అది చెప్పాను. ఏంటంటే ఎంతమంది ఉన్నా మనం ప్రాబ్లం లేదు, మనం ఇవ్వాలనుకుంటున్నాం కనుక ఇచ్చేయడమే. అదేవిధంగా మీరు చెప్పారు ఇవ్వాలి కనుక బ్లైండ్ పీపుల్ అందరూ ఉన్నారు, కొంతమందికి కాళ్ళు లేవని కొంతమందికి చేతులు లేవు అని మీరు చెప్పడం, ఈ యొక్క మదర్ తెరిసా బర్త్డే రోజు ఇవ్వడం అనేది చాలా గొప్పతనం అండి. ఎందుకంటే వాళ్ళు ఎలా ఏ పని చేసుకోలేరో ఏటనేది మానవత్వంగా మనకు తెలుసు. ఎందుకంటే మనం కళ్ళుండి కూడా పరిగెట్టలేము, చెవులుండి కూడా వినలేము, ఏదైనప్పటికీ కూడా మనం చేయలేనటువంటిది కూడా వాళ్ళు అంత ఓపికతో మనకి ఆరులో నుండి జైలు రోడ్డు నుండి ఇక్కడికి రావడం అనేది చాలా చాలా గొప్పతనం.
మారిక వలస, కొమ్మాది, మధురవాడ,
మారిక వలస ఒక్కొక్క ఏరియా నుండి ఒక్కొక్కరు ఉంటూ వాళ్ళు రావడం అనేది మనకి చాలా చాలా గొప్పతనం విషయం అండి.
గాజువాక.
వాళ్ళకి మనం ఎంత చేసినా తక్కువే. ఈ యొక్క మానవ జీవితంలో మనం పుట్టేటప్పుడు ఏమీ తేలేదు, పోయేటప్పుడు ఏమీ తీసుకుపోము. మధ్యలో వచ్చాం కనుక పుట్టేటప్పుడు పేరు ఉండదు, పోయేటప్పుడు పేరు ఉంటుంది. ఈ పేరు ఎలాగొస్తుందంటే మనం ఈ భూమి మీదకి వచ్చి మన కష్టం మనమే తినేయడం, మన కష్టంతో మనం బతకడం కన్నా మనం 10 మందికి సహాయం చేయాలని మదర్ తెరీసా ఆ రోజు అనేక మందికి సేవ చేసిందండి. ఆ సేవ మార్గంలోనే మేము Swami Vivekananda Mother Teresa charitable trust అనేది పేరు పెట్టడం, ఆ పేరుకి తగ్గట్టు మేము ప్రతిరోజు కూడా కార్యక్రమాలు చేయడం అనేది జరుగుతుంది. అది మీరంతా మీడియా పీపుల్స్ వారి ద్వారా మీరు చూస్తున్నారు. అదే ఇంకా దినదినం కూడా Swami Vivekananda Mother Teresa charitable trust ఇంకా ముందు ముందుకి ఇంకా అనేకమైనటువంటి దేశాల్లోనే రాష్ట్రాల్లోనే ఈ సేవా కార్యక్రమం చెయ్యాలి. అది మా ద్వారా చేయించడం అనేది దేవుడు ఇచ్చినటువంటి గొప్పతనం అండి. దేవుడు మాకు ఇచ్చేటువంటి ఈ యొక్క ఆలోచనతో ముందుకి కొనసాగుతున్నాం అండి.
బుజ్జి గారు, నిజంగా చాలామందికి ధనం ఉంటుందండి, కానీ ఆ ధనాన్ని ఎలా వాడాలో వాళ్ళకి తెలియదు. కొంతమంది ఏం చేస్తారో ధనాన్ని వడ్డీలకి తీసుకెళ్ళి వేస్తారు. ఆ వడ్డీలు ఈరోజు ఎలాగవుతుందంటే మన కల్లారా చూస్తాం, చీటీలు వేసి చీటీలు లక్షలు లక్షలు పోతున్నాయి. కానీ మీకు ఇచ్చిన ఈ దాతృత్వం ఇది మామూలుగా చూసేది కాదు. దీనికి ఏం చెప్తారు?
సార్, మనం వచ్చేటప్పుడు ఏమీ తేలేదు సార్, పోయేటప్పుడు ఏమీ తీసుకుపోం. మధ్యలో మనం కష్టం పడేది మన పెళ్ళం పిల్లలకు లేకపోతే ఇంకొకరు. నేను చనిపోయేటప్పుడు నా పెళ్ళం పిల్లలు, నా భార్య బిడ్డలు, నా బంధువులు ఏడుస్తే గొప్పతనం లేదు. అందులో నేను సంపాదించేది 10 మందికి ఇస్తే అయ్యో మాకు దానం చేశారు ఆ రోజు వీళ్ళంతా మదర్ తెరిసా బర్త్డే రోజు మేము ఇది ఇవ్వడం వల్ల అయ్యో ఎప్పుడైనా నేను చనిపోయిన రోజు అయ్యో మాకు పలానా రోజు పలానా బియ్యం ఇచ్చారే, పలానా రేషన్ ఇచ్చారే, ఆ బాబు ఉండుంటే మాకు ఈ రోజు కూడా మాకు ఏదో ఇచ్చినేమో అని వాళ్ళంతటి వాళ్ళు కష్టం వాళ్ళు అనుకొని వాళ్ళు బాధపడితే అది నాకు కావాలండి.
మనతో పాటు మరి మన నాయకులు అంటే బుజ్జి గారి టీంకి మరి రైట్ హ్యాండ్గా ఉన్న శ్రీనివాస్ గారు కూడా మనతో పాటు ఉన్నారు. వినోద్, మరి ఆయనతో కూడా మాట్లాడిన ప్రయత్నం చేద్దాం. సార్ చెప్పండి, మీ బుజ్జి గారు రోజు రోజుకి మరి ఒక్కొక్క మెట్టు ఎక్కుతూ ముందుకు వెళ్తున్నారు. తను, తన భార్య జయమ్మ, తన పిల్లలు, నిజంగా దాతృత్వం కలిగిన మనసు. వారితో మీరు జర్నీ చేయడం దీన్ని ఎలా చూడవచ్చు?
అంటే ఒక్క మాటలో చెప్పాలంటే ఏ ముహూర్తాన మేము ఇద్దరం కలిసామో కానీ ఏ రోజు కూడా పొరపచ్చాలు లేకుండా మేము జర్నీ ఎలా సాగుతుందంటే సేవ అనే రెండు పదాలతో సాగుతుంది. నిజంగా చెప్పాలంటే ఒక రకంగా చెప్పాలంటే ఈ విశాఖపట్నం జిల్లాలోనే కాదు, దాసరి బుజ్జి గారు ఎవరి దాసరి బుజ్జి గారు ఎందుకు చేస్తున్నారు, అసలు ఏంటి ఈ సేవ, ఏంటి వీళ్ళ కుటుంబం ఏంటి, దాసరి బుజ్జి గారు జయలక్ష్మి గారు నిజంగా వీళ్ళ కుటుంబం ఏంటి, వీళ్ళు తాలూకా వ్యవహారం ఏంటని చెప్పేసి ప్రతి ఒక్కరూ కూడా చర్చించుకోవడం జరుగుతుంది. దానికి కారణం దాసరి బుజ్జి గారి దాతృత్వం. ఆయన ఎవరు ఏది అడిగినా సరే తానుకున్న దాంట్లో కొంత ఇవ్వాలనే సంకల్పంతో ఉన్నారు కాబట్టి ఈరోజు ఎంత చక్కటి కార్యక్రమానికి, ఇంత చక్కటి కార్యక్రమం అంటే మామూలు కార్యక్రమం కాదు. మదర్ తెరిసా పుట్టినరోజు అంటే ఒక అమ్మ పుట్టినరోజు నాడు మీరు చెప్పటం, మీరు చెప్పిన వెంటనే ఆయన ఓకే అనడం, ఇంత వర్షంలో కూడా ఎంతమంది అంటే కొన్ని వందలాది మందికి ఆయన ఇలా ఇవ్వటం నిజంగా అది మామూలు విషయం కాదండి.
రైట్ శ్రీనివాస్ గారు, మేము అదే అన్నాం, ఓ ఫ్లెక్సీ లేదు, ఓ బ్యానర్ లేదు, డప్పులు లేవు, బాజా భజంత్రులు లేవు, ఏమీ లేకుండా ఇంతమంది బదిలీలకి మరి సాయం చేయడం అనేది బుజ్జి గారి మనస్తత్వాన్ని ఏం చెప్తారు?
అదే సార్ దాసరి బుజ్జి గారు దాతృత్వానికి నిదర్శనం అదే. ఆయన మనం చేసే పని మదర్ తెరిసా చూస్తుంది, ఆవిడ సంకల్ప బలమే ఈరోజు ఈ కార్యక్రమం. ఎందుకంటే ఒక మనిషి చేయాలని సంకల్పం చేసినప్పుడు ఏ ఫ్లెక్సీ అవసరం లేదు, ఏది అవసరం లేదు, మంచి మనసుంటే చాలు. ఆ మనసు దాసరి బుజ్జి గారికి ఉంది కాబట్టే ఈరోజు ఇంత మంచి కార్యక్రమం జరిగింది. ఒకవేళ నిజంగా ఆయన చేయాలని అనుకున్న సంకల్ప బలం గట్టిది కాకపోతే ఈరోజు మనం ఇంత కార్యక్రమం చేయలేం.
జయం గారు, మీ భర్త చేసే ప్రతి అడుగులో కూడా జయం గారి పాత్ర ఉంటుంది. ఎందుకంటే భర్త చేసే ప్రతి కార్యక్రమానికి భార్య తోడ్పాటు లేకపోతే ఏదీ చేయలేం. మరి నిజంగా ఇలాంటి వాళ్ళకి అంటే ముందు సాయం చేయడానికి వచ్చే మనస్తత్వం కోసం మీరు దగ్గరగా ఉంటుంటారు కదా, ఏం చెప్తారు?
అందరికీ నమస్కారం సార్. ఇప్పుడు వాళ్ళందరికీ ఇచ్చినందుకు, ఇలాగ సాయపడినందుకు మాకు చాలా హ్యాపీగా ఉంది.
మరి అలాగే మరి మనతో పాటు ఎవరైతే ఉన్నారో అలా అటువంటి కార్యక్రమాలు చేసే వ్యక్తుల్లో మరి సుందర్ మనతో పాటు ఉన్నాడు. సుందర్, మీరు చెప్పండి, నిజంగా శ్రీనివాస్ గారు కానీ, బుజ్జి గారు కానీ, జయమ్మ గారు కానీ వీళ్ళు చేసే సేవని ఇంతమంది పేద నిరుపేద బడుగు వర్గాలకి సహాయనిధిగా ముందుకు వచ్చిన వారి కుటుంబాల కోసం ఏం చెప్తారు?
సార్, వాస్తవానికి ఏంటంటే ఈ రోజుల్లో మరి డబ్బు సంపాదన అనేది కార్యక్రమం జరుగుతుంది. కానీ ఆ డబ్బు ఏ మార్గాల్లో ఖర్చు పెట్టాలి అనేది అందరికీ ఉండకపోదు. కానీ దేవుడిచ్చినటువంటి వరప్రసాదం ఏంటంటే బీదల ఎడల, ఎవరైతే కరుణ, జాలి, దయాలత్వం కలిగి ఉంటాయో వారు మాత్రమే దేవుడికి అప్పిస్తున్నాడనేది బైబిల్ గ్రంథంలో ఒక మాట ఉంటుందండి. ఈ సందర్భంలో మీకు తీసుకురావాలనుకుంటున్నాను. బీదలను కనుకరించేవాడు యెహోవాకు అప్పిస్తున్నాడన్నమాట. ఈ ప్రపంచంలో అప్పివ్వడం అనే కార్యక్రమం, దేవుడికి అప్పివ్వడే కార్యక్రమం ఏదైనా ఉంది అంటే ఈరోజు బుజ్జిగారు చేస్తున్నటువంటి కార్యక్రమాలు. మరి అల్పులైనటువంటి వారికి, బేదలైనటువంటి వారికి, బదిరీలైనటువంటి వారికి, అంగవైకల్యాలతో ఉన్నటువంటి వారి పట్ల జాలి, దయా, కరుణ, వాత్సల్యత ఈ లక్షణాలు చూపించడమే ఒక గొప్ప భాగ్యమని ఎంచుకుంటున్నాం సార్.
డేవిడ్ గారు మీరు చెప్పండి, నిజంగా మీరు ఎప్పటి నుంచో సేవలో ఉన్నారు, భగవంతుని సేవలో. మీరు ఎప్పటి నుంచి ఇటువంటి వారి సేవ చేస్తూ వస్తున్నారు. మరి ఈరోజు ఇక్కడ రాగలిగారంటే మీ ఇద్దరే కారణం. మరి ఆ కారణమైన మీరు మరి బుజ్జిగారి కోసం ఏం చెప్తారు?
మరి ఈ విషయంలో అయితే నేను చాలా సంతోషపడుతున్నాను. చాలామంది దగ్గర ధనికులు ఉన్నారు కానీ వాళ్ళు ముందుకు రాలేరు. ఎందుకంటే హెల్పింగ్ అనగానే వెనక్కి వెళ్ళిపోతుంటారు. అలాగే ఇప్పుడు ఈ యొక్క కార్యక్రమంలో వేణుగారి తరపున మేము వచ్చాము. ఇక్కడ మరి దాసరి బుజ్జి గారిని చూడగానే చాలా సంతోషం వేసింది. పేదలకి ఇంత భోజనం పెడుతున్నారంటే ఈ రోజుల్లో చాలా సంతోషం. వాళ్ళు ఇంట్లోకి వెళ్ళి వాళ్ళు వంట చేసేటప్పుడు ప్రతి బియ్యపు గింజ మీద వాళ్ళ పేరు ఉండాలంట. అలాంటిది అటువంటి బియ్యపు గింజల్ని, పచ్చిమిరపకాయ కానీ ఒక కాయగూరల్ని వారు రైస్ బ్యాగు వారు సహాయం చేశారు. వారిని వారి కుటుంబాన్ని దేవుడు దీవించాలని మేము కోరుకుంటున్నాం.
రైట్, మరి మరికొంతమంది మనతో పాటు ఉన్నారు, వారితో కూడా అడిగి తెలుసుకోవడానికి ప్రయత్నం చేద్దాం. సమర్పణ్ గారు, అంటే ఇటువంటి కార్యక్రమాలు చేసేటప్పుడు మీరు ఎప్పటి నుంచో ఉన్నారు, ఇలాంటి కార్యక్రమాలు మీరు కూడా పేద నిరుపేద బడుగు వర్గాలకు తోడ్పాటుగా ఉంటున్నారు. ఈరోజు దాసరి బుజ్జి గారి కార్యక్రమం ఈరోజు ఇంతమందికి సాయం చేయడం అనేది మామూలు విషయం కాదు. కామన్గా వచ్చి ఉన్న డబ్బు ఎవరికైనా ఉంటుందంటే వాళ్ళకి నచ్చినట్టు వాడుకుంటారు, కానీ ఆయన అలా కాదు, పేదల మధ్యకి తీసుకొచ్చి వాడుతున్నారు. దీనికి ఏం చెప్తారు?
అందరికీ వందనాలండి. బుజ్జిగారు చేసేటువంటి కార్యక్రమం చాలా అమోఘమైన కార్యక్రమం, కరెక్టే కాదనట్లేదు. ఎంతోమంది డబ్బులు ఉంచుకొని రకరకాలైనటువంటి సొంత ప్రయోజనాలకే పాటుపడుతున్నారు, కానీ పేద బడుగు బలహీన వర్గాలకు వారు ఏమాత్రం పాటుపడలేదు. ఈరోజు బుజ్జిగారు చేసినటువంటి సహాయ కార్యక్రమాలు దేవుడు వారిని ఇంకా మున్ముందుగా నడిపించి ఇలాంటి కార్యక్రమాలు ఎన్నో చేయాలని మేము కూడా దేవుని సదాకాలం ప్రార్థిస్తున్నాము. వారికి తోడు వారి మిస్సెస్ గారు కూడా, అంటే స్త్రీలు అనేది పురుషుడు పరిగెత్తలేడనే విషయాన్ని గమనించి మరి ఆవిడ కూడా ఆయన దాసరి బుజ్జి గారు ఏ చెప్తే సరే ఇలా చేద్దామని ఆవిడ కూడా ఎంతో సహకరిస్తారు కాబట్టి దాసరి బుజ్జి గారు ముందుకు వెళ్తున్నారు. అలాగే వారి స్నేహితులు మరి శ్రీను గారు కూడా వారితో పాటు సహకారులుగా ఉండి చేదోడు వాదోడుగా ఆయనకి దాసరి బుజ్జి గారికి సహకరిస్తారు కాబట్టి ఇలాంటి కార్యక్రమాలు నడుపుతున్నాయి. వారిని దేవుడు ఎలవేళలా దీవించాలని మనస్ఫూర్తిగా కోరుచున్నాను సార్.
రైట్, రాంబాబు గారు మీరు చెప్పండి, నిజంగా ఈరోజు మీకు చేసిన సహాయం, ఈరోజు బుజ్జి గారు చేసిన సహాయము అంతా ఇంత కాదు.
వందనాలు.
ఎందుకంటే ఇది మామూలు విషయం కాదు. డబ్బుండి కూడా చాలామంది ఏం చేస్తారంటే వారి సొంత ఆలోచనలు వ్యాపారాలు చేస్తారు, లేదంటే ఇల్లులు కొనుక్కుంటారు, లేదంటే వస్తువులు కొనుక్కుంటారు, భూములు కొనుక్కుంటారు. ఆయన కూడా అలా కొనుక్కోవచ్చు. కానీ ఈరోజు మీకు సహాయం అని అనగానే ముందుకొచ్చి ఈరోజు ఇంతటి కార్యక్రమానికి పునాదులు వేశారు. దీనికి మీరేం చెప్తారు?
మరి అన్నిటికంటే ముందు మరి Swami Vivekananda Mother Teresa charitable trust వారు ముందే పేరు స్థాపించారు. మరి ఆ పేరుకు సార్థకత ఏంటంటే స్వామి వివేకానంద గారు ఒక మాట చెప్పారు, మానవ సేవయే మాధవ సేవ అని. మరి మదర్ తెరీసా గారు కూడా ఒక మాట చెప్పారు, ప్రార్థించే పెదవుల కన్నా సహాయం చేసే చేతులు మిన్న అని. మరి ఆ మాటను ఈరోజు ఆదర్శంగా తీసుకొని ఈ విశాఖపట్నంలో కానీ లేదా ఈ రాష్ట్రంలో కానీ వారికంటే ధనికులు, రాజకీయవేత్తలు, మరి పారిశ్రామికంగా మరి ఉన్న పారిశ్రామికవేత్తలు, మరి ఉద్యోగం చేస్తూ అనేక రకాలుగా మరి అనేకమైన ఫ్లాట్లు, సైట్లు, ల్యాండ్స్ కొనుక్కొని ఎన్నో సంపాదించుకుంటున్న వారికన్నా మరి దాసరి బుజ్జి సారు చాలా మిన్న. ఎందుకంటే ఇంత మంచి పని చేయాలంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ దాతృత్వం ఉండాలండి. ప్రతి ఒక్కరికి డబ్బు ఉంటుంది కానీ దాతృత్వం ఉండదు. కొందరికి చెయ్యాలనిపిస్తుంది కానీ చేయడానికి సమయం ఉండదు. కొందరికి చేయాలనుకుంటారు కానీ వారి ఇంట్లో సహకారులుగా ఉండరు. మరి అది కాకుండా మరి మేడం గారు కూడా, వారి భార్య గారు కూడా, జయమ్మ గారు కూడా మరి సారుతో ఏక మనసుతో నడిచి వారితో మీరు ఏ పని చేసినా నేను మీతో ఉంటాను అని మరి ఆయన వెన్నంటి మరి ప్రోత్సహించి మరి ఆయన్ని వెంబడిస్తున్న మేడం గారికి, మరి వీరిద్దరిని ప్రోత్సహిస్తున్న మరి ట్రస్ట్ సభ్యులందరికీ, మరీ ముఖ్యముగా మమ్మలను పరిచయం చేసిన మరి ఆరిలోవ దావీదు గారికి, మరి ముఖ్యముగా సుందర్ బ్రదర్ గారికి, మరి ముఖ్యముగా మరి వేణన్నయ్య గారికి, మరీ మరీ ముఖ్యముగా శ్రీనన్నయ్య గారికి, వీరందరికీ కూడా మా అంధ కుటుంబాల తరపు నుంచి మనస్ఫూర్తిగా శిరస్సు వంచి ధన్యవాదాలు తెలియచేసుకుంటున్నామండి.
జయం గారు, రైట్. రాంబాబు గారు, నిజంగా ఈరోజు కార్పొరేటర్లు, ఎమ్మెల్యేలు, ఎంపీలు చాలామంది ఉన్నారు. వాళ్ళ దగ్గర వేల కోట్ల రూపాయలు ఉంటాయి, కానీ వాళ్ళు సాయం చేయడానికి ముందుకు రాలేరు. ఒక కామన్ మ్యాన్ బుజ్జి గారు కామన్ మ్యాన్. ఈరోజు కామన్ మ్యాన్ అయ్యుండి కూడా అయ్యో నాకు ఈ రూపాయి ఉంటే దేనికైనా పనిచేస్తా అనుకోవచ్చు. అలా అనుకోకుండా ఈరోజు మీలాంటి వారి దగ్గరికి వచ్చి నిజంగా పరుగులు తీసి ఆయన దాతృత్వం కలిగిన మనస్తత్వానికి మీరు ఏం చెప్తారు ఫైనల్?
ఫైనల్గా మీకు ఫస్టే చెప్పానండి, ఏంటి అంటే దాతృత్వము. ఏంటి మదర్ తెరీసా గారు అప్పుడు ఒక మాట చెప్పారు, ప్రార్థించేవారు గొప్పవారు కాదు. ఏమండి నాకు ఫలానా కావాలి అంటే అరే దేవుని ప్రార్థిస్తాం లేదా దేవుణ్ణి కోరుకుంటాం, నీకు దేవుడిస్తారు అనుకునే వాళ్ళు చాలామంది. కానీ అడిగిన వెంటనే స్పందించి మా అవసరతలు తెలుసుకొని మాకు సహాయం చేశారండి. అదండి మంచి దాతృత్వము. ఆయన చేసే ప్రయత్నం ఏంటంటే, చాలామంది రాజకీయంగా విగ్రహాలు కట్టుకుంటారు, చాలామంది బిజినెస్ మ్యాన్లు ఏదో రూపాయి చేసి 100 రూపాయలు చేసామని చెప్పుకుంటారు. కాదండి, ఆయన మనిషి మెప్పు ఎప్పుడు కూడా ముప్పే అని చెప్పుకుంటున్నారు. ఆయన ఇంత చేసిన దాసరి బుజ్జి గారు ఏమంటున్నారంటే, నేను ఉన్నంతకాలము మాలాంటి నిస్సహాయ స్థితిలో ఉన్నవారికి ఎప్పుడు సహాయం చెయ్యాలి, చేస్తూ ఉండాలి అని ఆయన కోరిక. మరి అందులో ఒక ప్రయత్నం ఉందండి. ఆయన పోయినా గతించిపోయిన మదర్ తెరీసా గారిని ఈ రాష్ట్రం కాదు, ఈ దేశం కాదు, ప్రపంచవ్యాప్తంగా ఎలాగైతే చెప్పుకుంటున్నారో మంచి, ఆ మంచి ఆయన గురించి, ఆయన ఫ్యామిలీ గురించి చెప్పుకోవాలన్న ఒక ఆశ ప్రయత్నమే తప్ప ఆయనలో కానీ, ఆయన కుటుంబీకుల్లో కానీ, ఆయన చారిటబుల్ ట్రస్ట్ సభ్యుల్లో కానీ ఏ స్వార్థము లేదు. మరియు మీరు చెప్పారు కదండి డబ్బున్న వాళ్ళు ధనికులు అని, కానీ వీరందరూ కాదు. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే డెడికేషన్ ఉండాలి, దాతృత్వం ఉండాలి. ఈ రెండు విషయాల్లో మరి శ్రీనన్నయ్య గారికి, మరి సిటీవీ మరి వేణన్నయ్య గారికి, సుందర బ్రదర్ గారికి, మరియు దావీద్ గారికి, ఆరిలోవ దావీద్ గారికి, మరి ముఖ్యంగా మరి బుజ్జన్న గారికి, మరి ఆ వదినమ్మ గారికి, మరి శ్రీనన్న గారికి, వీరందరి తరపున మా అందుల ఫ్యామిలీస్కి మేమెప్పుడు మీకు చేయూత సపోర్ట్ అందిస్తాము. మీకు ఏ ఆపద వచ్చినా, ఏ అవసరం వచ్చినా మాకు కాల్ చేయండి, మేము చేస్తామని చెప్పిన మొట్టమొదటి వ్యక్తి మరి అన్న దాసరి బుజ్జన్న గారు. వారికి మనస్ఫూర్తిగా మా ధన్యవాదాలు తెలియచేసుకుంటున్నామండి.
పరిస్థితి అయితే ఇది వినోద్. ఎందుకనంటే ఇంతటి ఘనత మరి పొందుకున్న మరి బుజ్జి గారు కూడా ఒకటే అంటున్నారు, నేనున్నంత వరకు మీలాంటి వారికి సహాయం చేయడమే నా పని.
నిజంగా అర్హులైన వారికి మరి సహాయం చేయడం అంటే చాలాసార్లు మనం ఆలోచిస్తాం, కొన్నిసార్లు ఎవరికి చేయాలో తెలియక ఎవరికో చేసేస్తాం. కానీ ఈరోజు నిజమైన దాతృత్వం ఏంటి అని అంటే దాసరి బుజ్జి గారు చూపించిన మరి కృపానాలి. ఎందుకనంటే ఇంతమంది మరి ఎవరైతే ఉన్నారో నిరుపేదలు, వారు బడుగు వర్గాలు, నిజంగా అభాగ్యులు అని చెప్పాలి. మీరు ఏ పనులు చేసుకోలేరు, ఎక్కడ నిలబడలేరు, కదలలేరు, మెదలలేరు. అటువంటి వారికి సహాయం చేయడానికి ముందుకు వచ్చిన మరి బుజ్జి గారు, అలాగే శ్రీనివాస్ గారు కానీ, మరి దావీద్ గారు కానీ, సుందర్ గారు కానీ, సమర్పణ కానీ, మరి అలాగే జయమ్మ గారు కానీ ఒకటే అంటున్నారు, ఏదేమైనప్పటికీ కూడా ఇలాంటి వారికి సహాయం చేయడమే మా పని, మా ధ్యేయము. అదే ఆ సంకల్పమే ఈరోజు Swami Vivekananda Mother Teresa charitable trust వారి ధ్యేయమని వారు తెలియజేస్తున్నారు. వీడియో జర్నలిస్ట్ వినోద్తో CTV news Vizag, Venugopal.